జూన్ నెలకు స్వాగతం. Welcome to G M T V Telugu news channel. మీ అభిమాన ఛానల్లో మొట్టమొదటిగా ముఖ్య ప్రధాన అంశాలు. ప్రైవేటు కళాశాల యాజమాన్యం ఫీజుల వసూళ్లపై మండిపడ్డ కాంగ్రెస్ నాయకులు. రాష్ట్రంలో విపరీతంగా ప్రైవేటు కార్పొరేషన్ కాలేజీలు మరి కళాశాలలు ఫీజులు వసూలు చేయడంపై మండిపడ్డ శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్ నేత. ఎక్కడ చూసినా ఇదే తంతుగా కొనసాగుతుంది. ప్రభుత్వం ఈ కార్పొరేషన్ కళాశాలలు ప్రైవేటు కళాశాలల పైన ఏమాత్రము పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. సామాన్య ప్రజలు, సామాన్యానికి చెందిన మధ్యతరగతి విద్యార్థులు మంచి చదువులు చదువుకోవాలంటే ప్రైవేటు కళాశాలలో చేరితే అధిక ఫీజుల వసూలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. తప్పనిసరిగా ఈ విషయమై చర్యలు తీసుకోవాలి. ప్రైవేటు విద్య పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించి అక్రమ వసూళ్లను కట్టడి చేయాలని డిమాండ్ చేశారు.
మీరు కట్టించుకో, మీరు కట్టించుకో. అరే యూనివర్సిటీ ఫైనల్ కాబట్టి రైట్ టైం వచ్చినప్పుడు యూనివర్సిటీ వచ్చింది, లొట్టపీసా యూనివర్సిటీ రైట్ టైం వచ్చింది కదా. ఏ రైట్ టైం వచ్చిందా చూస్తే ఏ చాలా తమాషా అవుతున్నా నీకేమన్నా పిల్లల్ని ఇబ్బంది పెట్టి నువ్వు లెటర్ మీద రాసి అబ్బా, లెటర్ మీద రాసి అండి మీరు లెటర్ మీద రాసి హైయర్ ఎడ్యుకేషన్ మాట్లాడి తప్పు తప్ప నీ ఒక కాలేజీ ఉన్న స్టేట్ లో వేరే కాలేజీకి ఒక చైర్మన్ గా స్టేట్ కమిషనర్ గా ఆయన మీరు కట్టించుకో, మీరు కట్టించుకో. అరే యూనివర్సిటీ ఫైనల్ కాబట్టి రైట్ టైం వచ్చినప్పుడు యూనివర్సిటీ వచ్చింది, లొట్టపీసా యూనివర్సిటీ రైట్ టైం వచ్చింది కదా. ఏ రైట్ టైం వచ్చిందా చూస్తే ఏ చాలా తమాషా అవుతున్నా నీకేమన్నా పిల్లల్ని ఇబ్బంది పెట్టి నువ్వు లెటర్ మీద రాసి అబ్బా, లెటర్ మీద రాసి అండి మీరు లెటర్ మీద రాసి హైయర్ ఎడ్యుకేషన్ మాట్లాడి తప్పు తప్ప నీ ఒక కాలేజీ ఉన్న స్టేట్ లో వేరే కాలేజీకి ఒక చైర్మన్ గా స్టేట్ కమిషనర్ గా ఆయన.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులన్న మూటగట్టి.